ఇప్పుడు చాలామంది కూడాను గోచార వశాత్తు మనకి పంచాంగం చూసుకుంటాం, మేషరాశికి ఇలా ఉంది, వృషభ రాశికి ఇలా ఉంది, మిథున రాశికి ఇలా ఉంది అని అనుకుంటాం.
హ్మ్. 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 అవునవును.
దాంట్లో కూడా చాలామంది ఏమనుకుంటారంటే మేషరాశి అనగానే మేషరాశి వాళ్ళందరికీ బాగుంది కదా అనుకుంటారు.
అవునవునవునవును.
ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి గ్రహ సంచార స్థితే తీసుకుందాం నాన్న.
హ్మ్.
మేషరాశికి మూడవ స్థానంలో గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు, బాగున్నాడు, తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి బాగున్నాడు అని చెప్తున్నాం.
హుహు. హ్మ్. హ్మ్.
కానీ మనం పుట్టినప్పుడు గురుడు ఎక్కడున్నాడు అనేది కూడా ప్రధాన అంశం.
ఓహ్! ఓహోహోహో!
ఒక్క రాశి ప్రకారమే ఇప్పుడు మేషరాశి ఉంది, ఈ సంవత్సరం వీళ్ళకి పెళ్ళి అవుతుందని రాస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
60 ఏళ్ల వాళ్ళకి పెళ్లితో అవసరమా? 6 ఏళ్ల వాళ్ళకి పెళ్లితో అవసరమా? అవునా? ఈ సంవత్సరం విద్యార్థులు పాస్ అవుతారంటారు.
అవసరం లేదు. అంతే. హ్మ్. హ్మ్.
ఎల్కేజీ చదివే వాడికి పాస్తో సంబంధం ఏముంది?
అవును.
అవునా?
అంతే.
సో కాబట్టి దాంట్లో కూడాను మన జన్మ కుండలి ఏదైతే ఉంటుందో దాన్ని కంపారిజన్ చేసుకుంటూ ఆ గ్రహాలు ఎక్కడున్నాయి, శుభస్థానాల్లో ఉన్నాయా, నీచ స్థానాల్లో ఉన్నాయా, మిత్రస్థానాలు ఉన్నాయా, శత్రుస్థానాలు ఉన్నాయా, లేదా స్వక్షేత్రాల్లో ఉన్నాయా లేవా అని చెప్పి చూసుకుంటూ గోచారాన్ని మనం కంపారిజన్ చేసుకుంటేనే కరెక్ట్గా మనకు తెలుస్తుంది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
కానీ కేవలం గోచారం ఒక్కటే మాత్రం జాతకం కాదు.
హుహుహుహు. హ్మ్. హుహుహు.
దానికి సింపుల్గా ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
హ్మ్.
మేషరాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం వరకు మేషరాశిలో ఉంటాయి నాన్న.
హ్మ్.
అశ్విని నక్షత్రం, ఆ నక్షత్రంలో పుట్టిన కొన్ని కోట్ల మంది ఉన్నారు.
హ్మ్. అవును. కరెక్ట్.
అందరి జాతకం ఒకేలాగా ఉంటుందా?
ఉండదు.
ఉండదుగా.
ఉండదు.
అలా ఉంటే కేవలం ప్రపంచం మొత్తం మీద 27 రకాల జాతులు, 27 రకాల లక్షణాలు, 27 రకాల ఉద్యోగాలు, 27 రకాల స్కిన్ కలర్స్, 27 రకాల పర్సనాలిటీలు మాత్రమే ఉండాలి. 28వ రకం ఉండకూడదు
అవునవును. కరెక్టే.
కదా.
కరెక్ట్.
ఆ నక్షత్రంలో కూడా ఇక్కడ జాతక జ్యోతిష్శాస్త్రం కూడా ఎలా ఉంటుందంటే నాన్న, అశ్విని నక్షత్రంలో ఒకళ్ళు పుట్టారు, ఈ ప్రపంచంలో ఒకళ్ళు పుట్టారు.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ పుట్టేవాళ్ళు వాళ్ళకి క్వైట్ ఆపోజిట్లో ఉంటారు.
హ్మ్.
మళ్ళీ అదే లగ్నం, అదే నక్షత్రం, అదే రాశి, గ్రహాలు కూడా అలానే ఉంటాయి.
ఓహ్! ఓహ్! హుహుహుహుహు.
కానీ ఇప్పుడు ట్విన్స్ చూడండి, స్వభావాలు వేరువేరుగా ఉంటాయి, ఒకేలాగా ఉండరు.
అవునవును. అవునవును. కరెక్టే.
మరి ట్విన్స్ అంటే జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్సే కదా, జస్ట్ 1 or 2 minutes difference
కరెక్టే. అవునవును. జస్ట్ సెకండ్స్ ఇంక అంతే మీరన్నట్టు కరెక్ట్.
కదా. కానీ వాళ్ళిద్దరి స్వభావం వేరువేరుగా ఉండాల్సిన అవసరం ఏముంది మరి ఒకే జాతకంగా? సో ఇక్కడ ఏంటంటే ప్రపంచంలో ఒక నక్షత్రంలో ఒకడు పుడితే నెక్స్ట్ సెకండ్ పుట్టేవాళ్ళు దానికి డిఫరెంట్గా ఉంటారు.
ఆ! ఓహోహోహో!
కలర్, ఫిజిక్, మెంటాలిటీ, వాళ్ళు చేసే ఉద్యోగం కావచ్చు, వాళ్ళ ఆలోచన విధానం కావచ్చు, అన్నీ కూడాను డిఫరెంట్గా ఉంటాయి, ఒకేలాగా ఉండరు.
ఓహ్! ఓకే. హ్మ్. హుహుహు. హ్మ్.
నెక్స్ట్ మళ్ళీ సెకండ్, ఆ నెక్స్ట్ సెకండ్ ఇంకోళ్ళు పుడతారు కదా, వాళ్ళది ఇంకోలాగా ఉంటుంది.
హ్మ్. హుహు.
ఒకేలాగా ఉండాలని ఎక్కడా లేదు, గ్యారంటీ లేదు నాన్న.
హ్మ్.
కాబట్టి రాశి ఫలాలు కూడా సంపూర్ణమైనటువంటి ఫలితాలు అయితే కావు.
ఓహ్!
వాటినే బేస్ చేసుకొని మనం ఏదో ఉద్యోగం చేస్తాం, వ్యాపారం చేస్తామంటే అయ్యే పనులు కాదు.
హ్మ్.
జన్మతః ఉండేటువంటి జన్మ కుండలు ఏదైతే ఉంటుందో మన సొంత జాతకాన్ని తీసుకొని దాంతో కంపారిజన్ చేస్తూ గోచార ఫలితాన్ని తీసుకోవడం అనేటువంటిది చేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.